నమస్తే, welcome to RTV. South ఆఫ్రికాలో తెలంగాణ యువకుడు కిడ్నాప్. ప్రవీణ్ను కిడ్నాప్ చేసిన జేఎన్ఐఎం ఉగ్రవాదులుగా తెలుస్తూ ఉంది. ఉపాధి కోసం సౌత్ ఆఫ్రికాలోని మాలికి వెళ్ళాడు ఈ ప్రవీణ్. నవంబర్ 23 నుంచి ప్రవీణ్ ఫోన్ స్విచ్ ఆఫ్గా రావడంతో ఆ తల్లిదండ్రులు ఒక ఆవేదన చెంది అక్కడ స్థానికులు ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడంతో దీన్ని ఎంబసీ దాకా తీసుకెళ్ళి విచారణ జరుపుతా ఉన్నారు. సో అక్కడ తెలిసిన విచారణ ప్రకారం విధులు ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్తుండగా ప్రవీణ్ను కిడ్నాప్ చేసింది జేఎన్ఐఎం ఉగ్రవాదులుగా తెలిసింది. సౌత్ ఆఫ్రికాతో మాట్లాడి ప్రవీణ్ను ఎలాగైనా వెనక్కి తీసుకురావాలని కేంద్ర మంత్రిత్వాన్ని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రవీణ్ స్వస్థలం యాదాద్రి భువనగిరిలోని బండ సోమరంగా తెలుస్తూ ఉంది. చాలామంది ఉన్న స్థలం స్వస్థలం నుంచి బతుకు తెరువు కోసమో లేదా ఉపాధి కోసమో ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాలకు చాలా వరకు కూడా వలస వెళ్తూ ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి పని చేసుకోవడం, ఆ గల్ఫ్ దేశాల్లో దుబాయ్లో కానీ అక్కడ వివిధ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ ఇక్కడ అక్కడ సంపాదించిన డబ్బులు ఇక్కడ పంపిస్తూ ఉంటాడు. అలాగే ప్రవీణ్ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఒక బోర్వెల్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. సో అదే పని నేపథ్యంలో ఇక్కడ సూపర్వైజర్గా చేస్తున్న ప్రవీణ్ అక్కడికి వెళ్ళడం జరిగింది. సౌత్ ఆఫ్రికాలో వర్క్ ఉండడం, సో అక్కడ కాంట్రాక్ట్ రావడం, సో ఇక్కడ నుంచి ఇక్కడ యజమానం ప్రవీణ్ని అక్కడ పంపడం జరిగింది. యథావిధిగా ఎప్పటిలాగానే అక్కడ విధులు ముగించుకొని ఇంటికి వెళ్ళే సమయంలో అక్కడ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో జేఎన్ఐఎం అనే గ్రూప్ ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో అతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ గ్రూప్ నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. థ్రెటన్ కాల్ కానీ మేము ఇలా డిమాండ్ చేస్తున్నామని కానీ ఏది కూడా రాలేదు. దీనికోసం తల్లిదండ్రులు గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు. మా బాబు ఇంకా ఆచూకీ తెలియడం లేదు, ఇంకా కూడా తెలియట్లేదు. రోజు సాయంత్రం 9 గంటలకు నాకు నైట్ ఫోన్ చేసి మాట్లాడతాడు. గత వారం రోజులుగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం జరిగింది అంటూ కూడా ఆ బోర్వెల్ సంస్థ ఏదైతే ఉందో యజమాని అడగడంతో యజమానులు చెప్పడం జరిగింది, అక్కడ ప్రవీణ్ కిడ్నాప్ అయ్యాడు, మేము మాట్లాడుతున్నాం అంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ తల్లిదండ్రులు ఇక్కడ మన భారతదేశం ఎంబసీతో మాట్లాడడం జరిగింది. ఇక్కడున్న ఎంబసీ అక్కడ ఆఫ్రికా ఎంబసీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఎలాంటి అప్డేట్లు రాలేదు. ఆఫ్రికా అనగానే మనకు గుర్తొస్తూ ఉంటుంది, ఏమీ ఉండవు అక్కడ, పంటలు కూడా సరిగ్గా పండవు నీళ్ళు లేక. వాళ్ళు మెయిన్గా బతికేది కొర్రలు ఇలాంటివి పండిస్తూ ఉంటారు. బియ్యం కూడా ఎక్కువ పండదు అక్కడ, రేర్గా పండుతూ ఉంటుంది. అక్కడ మెయిన్గా ఈ మట్టిలో వజ్రాలు దొరుకుతాయి. అక్కడ వజ్రాలు, బంగారు ముక్కలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. సో చాలామంది కూడా ఈ మైనింగ్ చేసుకుంటూనే బతుకుతూ ఉంటారు. అక్కడున్న ప్రభుత్వమే వారిని ఒక సేవకులుగా, పని వాళ్ళగా చేసుకొని వారికి ఏమీ గతి లేకుండా చాలా వరకు తిండికి తికానా లేకుండా ఉంటారు అక్కడ ఆఫ్రికా దేశస్తులందరూ కూడా. తినడానికి కూడా ఉండదు, ఏది దొరికితే అది ఏదో తిన్నట్టుగా తింటూ ఉంటారు. మాల్ న్యూట్రిషన్తో బాధపడుతుంటారు, పోషకాహారం లేక చాలామంది. సో ఆ మైనింగ్లోనే పని చేసుకుంటూ బతుకు జీవన కొనసాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎంతకాలం మేము ఇలా బతకాలి అంటూ కూడా కొంతమంది అక్కడి నుంచి ఆ పనులు వదిలేసుకొని ఏవైతే కొన్ని ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉంటాయో వాటితో చేరి ఆ దేశస్తులే అక్కడున్న వారే ఆ గ్రూప్లో చేరి గన్నులు పట్టుకొని పహారా కాస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. మా అక్కడికి వచ్చిన టూరిస్టులు కానీ మిగతా దేశస్తులు ఎవరైనా వచ్చినప్పుడు వీరిని అటాక్ చేసి వారిని కిడ్నాప్ చేసి వారి దగ్గర నుంచి ఉన్న వాలెట్స్ కానీ డబ్బులు గుంజుకోవడం, లేకపోతే వారి ఎవరైతే వారి వెనకాల వారి నెంబర్స్ ఫోన్ చేసి కిడ్నాప్ చేసినప్పుడు ఎలాంటి బెదిరింపు కాల్ చేస్తారు, పలా ఇట్లా డిమాండ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఐఎస్ఐ తీవ్రవాదులు ఉంటారు, పాకిస్తాన్ తీవ్రవాదులు, వీళ్ళందరూ కూడా ఎవరైనా దేశస్తులు దొరికారంటే వారిని కిడ్నాప్ చేసి వారి దగ్గర నుంచి డబ్బులు ఆశించరు. మా పలానా నాయకుడు అక్కడ మీ జైల్లో ఉన్నాడు, వదిలిపెట్టాలి, లేదు మా పలానా డిమాండ్ క్లియర్ చేయాలి మీరు, లేకపోతే పలానా ఫ్లైట్లో మా వాళ్ళు ఉన్నారు పంపించాలి, లేదా హైజాక్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు తీవ్ర సంస్థ. కానీ ఆఫ్రికాలో ఇందుకు భిన్నంగా ఉంటుంది. కొన్ని గనులు ఉంటాయి, కొన్ని మైనింగ్ గనులు ఉంటాయి, వాటిని ఈ మాఫియానే నడిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంటే ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి అక్కడున్న ప్రజలకి గన్స్ ఇచ్చి వారిని ఒక లోకల్ ఆర్మీగా క్రియేట్ చేసుకొని ఆ మైనింగ్ అంతా చేస్తూ ఉంటారు. ఆ ఏరియాకి ఎవరిని రానియరు, వచ్చినా తిరిగి పోనీయరు, వారి హ్యాండ్ ఓవర్లో పెట్టుకుంటారు. మనం చాలా సినిమాలు చూసింటాం, ఆఫ్రికాలో కొంతమంది ఉంటారు గన్స్ పట్టుకొని తిరుగుతుంటారు, మాఫియా నడిపిస్తూ ఉంటారు. సో అలాంటి ఒక గ్యాంగే, దాని పేరు JNIMగా తెలుస్తూ ఉంది. అలాంటి ఆ గ్రూప్ ఏదైతే ఉందో మన తెలంగాణ యువకుడు ఇక్కడ నుంచి బతుకుదెరువు కోసం ఒక సూపర్వైజర్ ఇక్కడ బోర్వెల్ చేస్తూ అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ పనుల కోసం. సో అక్కడికి వెళ్ళిన అతన్ని విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో కిడ్నాప్ చేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఆచూకీ లేదు, సుమారుగా వారం రోజులు దాటిపోతా ఉంది. అతని గురించి ఇంకా ప్రవీణ్ ప్రాణాలతో ఉన్నాడా లేదా, అతని ఆచూకీ లేపలేదు. అతని నుంచి చెప్పిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మనకి ఏదైనా డిమాండ్స్ ఉన్నాయి తీర్చమని కానీ ఏవీ లేవు. ఇప్పటికి కిడ్నాప్ చేసి వారం రోజులు అవుతుంది, ఎలాంటి ఆచూకీ లేదు. ఇండియన్ ఎంబసీ కూడా మాట్లాడుతూ ఉంది దీనిపై. సో ఆ కుటుంబ సభ్యులు ఏం మాట్లాడుతున్నారు, వారు ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడడం జరిగింది. వారు ఏం మాట్లాడుతారో ఒకసారి విందాం.
ఇస్తలేడు నా కొడుకు, ఏడుండో ఎక్కడుండో వాళ్ళు చెప్తుర్రు, వస్తాడు వస్తాడు అంటుర్రు. కానీ నా కొడుకు 14 రోజుల నుంచి నాకు ఏ ఫోన్ వస్తలేదు, ఏ చేస్తలేడు. రోజుకొక్కసారి అయినా నా కొడుకు ఫోన్ చేస్తాడు నాయన, ఫోన్ మెసేజ్ అన్నా పెడతాడు. ఫోన్ కలవని చోట్లు ఉంటే నా కొడుకు ఏ విధంగానైనా చేస్తాడు. అలా డాడీ పొద్దున్న దాకా అడవిలో ఎటాడు తిరుగుతాడు అంటే అడిగి చేయకున్నా కానీ నాకైతే రోజు ఫోన్ చేసేది నా కొడుకు ఏడు 14 రోజుల నుంచి ఒక్క ఫోన్ చేస్తలేడు నాయన. నా కొడుకు ఏడుండో ఎక్కడుండో మీ గవర్నమెంట్కైనా మీకు అందరికీ కాలు మొక్కుతా, పేరు పేరున నేను అందరి దండం పెడుతున్నా నాయన. ఎవరికన్నా కడుపులో దయ పుట్టి నా కొడుకుని తీసుకొచ్చే ప్రయత్నం చేయరు నాయన. వాళ్ళు ఇచ్చిపెట్టిన వాళ్ళకైనా అందరి కాలు మొక్కుతా నాయన, పేరు పేరున. నా బాధ దేవుడైనా ఎవరైనా అర్థం చేసుకొని ఒక్క మాట నా కొడుకుని ఏ రాజకీయ సభలైనా మాలేలా నాయన మాలికి పోయిండు నా కొడుకు.
నా కొడుకు 14 రోజుల నుంచి నా కొడుకు కనిపిస్తలేడు. నాకు ఒక్క ఫోన్ చేస్తలేడు. నా కొడుకు ఒక్క రోజు ఎప్పుడు చేసినా వీడియో కాలే చేసేది. నేను రోజు 2 సార్లు 3 సార్లు చేస్తే, జర అయినాక చేస్తా మమ్మీ, ఇంకా 2 గంటలకు చేస్తా మమ్మీ అంటే నేను టైం చూసుకొని నా కొడుకు ఫోన్ చేసేది. నాయన, నా కొడుకుని రా నాయనా రా నాయనా అంటే దీపాలకు వస్తాను. 23 తారీఖు నాడు 7 గంటలకు మాట్లాడిండు అయ్యా. 7 గంటలకు మాట్లాడిండు కానీ నేను ఎక్కువ మాట్లాడలేదు. చుట్టాల దావతికి పోయిను, అందరితోటి నా కొడుకు అందరికి మాట్లాడిండు, కొంచెం కొంచెం మాట్లాడిండు. మా అమ్మకి ఇస్తే మా అమ్మ మాట్లాడితే, అమ్మమ్మ నేను జర అయినాక చేస్తే నేను ఇంకొక గంట తర్వాత చేస్తా అన్నాడు. నేను ఇంటికి వచ్చి 10 గంటలకు చేస్తే నా కొడుకు మళ్ళీ నాకు ఫోన్ కలవలేదు అయ్యా. నేను 10 గంటలకు చేసి నా కొడుకు ఏడుండు ఎక్కడుండు అని నేను ఒక్క మాట మాట్లాడితే ఇక నాకు మళ్ళీ ఫోన్ కలవలేదు నా కొడుకుది. నా కొడుకు ఏడుండో ఎక్కడుండో అందరికి దయచేసి చెప్తున్నా, అందరు కూడా టీవీ వాళ్ళైనా ఎవరైనా అందరు పట్టించుకొని నా కొడుకుని నాకు తెచ్చిర్రు నాయన, నా కొడుకు నాయన, నా కొడుకు ఎక్కడున్నా నాయన.
ఎల్లుండి వస్తా డాడీ, ఇప్పుడు వచ్చి ఏం చేయాలి, వర్క్ లేచింది, వర్క్ లేచింది డాడీ, ఒక 2 నెలలు ఉండి వస్తానులే డాడీ అని చెప్పిండు. ఈ నెల 23న ఆదివారం రోజు 7 గంటలకు మాట్లాడిండు, మా భార్య వాళ్ళతోటి మాట్లాడిండు. నాతోటి కూడా ఎక్కువ మాట్లాడకపోయేది, మా భార్య వాళ్ళతోటే మాట్లాడేది. ఆమెకి ఎప్పుడు అప్పుడు ఒక్కరోజు ఫోన్ కాల్ రాకుండా ఆమె ఎందుకు రాలేదని బాధపడేది. ఆదివారం నైట్ కూడా 10 గంటలకు నేను మా భార్య ఫోన్ చేసింది, ఇట్లా ప్రవీణ్ ఫోను రింగ్ అవుతుంది కానీ ఎత్తటం లేదంటే, ఏదో సిగ్నల్ ఉన్నదో లేదో, లేదు సిగ్నల్ ఉన్న కాడ లేనట్టుండు, ఇట్లా మస్తుగా అయినాయి కదా, ఒక్కోసారి ఒక రోజు కూడా రాకుంటే కూడా తర్వాత వాడే చేసేది సిగ్నల్ ప్లేస్ పోయి. మేము ఇట్లా అట్నే అనుకున్నాం, కొడుకు తర్వాత చేస్తాడేమో అనుకున్నాం. సోమవారం రోజు మా బామ్మర్ది వాళ్ళు ఫోన్ చేసి, ప్రవీణ్ ఫోన్ చేసిండా బావా, ఫోన్ కలుస్తలేదు ఏంది, ప్రవీణ్ రింగ్ అవుతుంది ఎత్తలేడు మా మామ మా బామ్మర్ది అడిగారు. ఆ రూపాటికే ఈ ఓనరు మా బామ్మర్ది కనుక్కుండు, హైదరాబాద్ ఉంటాడు మా బామ్మర్ది, ఓనర్కు జర దగ్గరనే ఉంటాడు. ఓనర్ దగ్గరికి పోయిండు నా పెద్ద కొడుకు నవీను, మా బామ్మర్ది శివశంకర్ పోయిండు. పోయి మా వాళ్ళే పిలిపించారట ఆల్రెడీ. వాళ్ళు బోర్వెల్ వాళ్ళు ఒక 40 బండ్లు ఉంటాయి, ఓనర్లు అందరు కూర్చున్నారు, మీటింగ్ పెట్టారు, మా వాళ్ళని పిలిపించారు. మీరు ఇట్లా అయిండు ప్రవీణు రామచంద్ర, మన పుట్టపర్తి డిస్టిక్ వాళ్ళది, అది జిల్లా సత్యసాయి జిల్లా. వీళ్ళిద్దరు వాళ్ళు డీలరు సూపర్వైజరు. ఇట్లా 3 గంటలకు అక్కడ మధ్యాహ్నం, మన దిక్కు ఏడైందంటే అక్కడ 3 గంటలకు మధ్యాహ్నం, మధ్యాహ్నం 3 గంటలకు అక్కడ జరిగింది ఇది.
ఇట్లా కిడ్నాప్ అయ్యారు, రెబల్స్ కిడ్నాప్ చేశారు. ఏం కాదు, గత నెలలో కూడా సిమెంట్ ఫ్యాక్టరీలను చేసిర్రు, డైమండ్ కంపెనీలను, వాళ్ళను డబ్బులు డిమాండ్ చేసిర్రు. ఓ 2 నెలల వరకు అటు ఇటు జరిగింది, వదిలేసారు. మనకు కూడా కానీ రోజులు ఏం పెట్టుకోరాదు, పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళను అట్లా అమౌంట్ పెద్దగా అడిగినట్టు లేట్ అయింది. కానీ మనకు ఒక వారం 5-6 రోజుల వరకు అలా రేపు చెప్తారు, మీరు ఏం టెన్షన్ పడకండి, ధైర్యంగా ఉండుర్రి, మీ కొడుకు ఎన్ని డబ్బులు అయినా ఖర్చు పెట్టి నేను తీసుకొస్తానని ఓనర్ మాట ఇచ్చింది. మేము అదే మాట మీదకి వెళ్ళి హైదరాబాద్లో మా బామ్మర్ది ఇంట్లో కానీ ఉన్నాము. ఎప్పుడు ఫోన్ వస్తుందో ఎప్పుడు ఫోన్ వస్తుందో, ఈ పల్లెటూరు నుంచి ఏం పోతామని అక్కడనే ఉన్నాం. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 13 రోజులు 14 ఏ మ్యాటర్ వస్తలేదు. మాకు ఏమైంది అనేది అర్థం అవుతలేదు, ఏం మ్యాటర్ తెలుస్తలేదు. మేము ఎలా బతకాలని చాలా బాధపడుతున్నాం. ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి సీఎం గారిని, మనము ప్రధానమంత్రి గారిని అందరినీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. మా అబ్బాయి ఆజుకు చెప్పమని, ఇండియన్ ఎంబసీ తోటి మాట్లాడమని, మా వారి గురించి కొంచెం దయచేసి అందరూ చేసుకోవాలని ప్రార్థిస్తున్నాం.
ఇది వారి తల్లిదండ్రుల ఆవేదన చూస్తున్నాం. ప్రతిరోజు 9 గంటల సమయానికి ఫోన్ చేసి రాత్రి మాట్లాడే ప్రవీణ్ ఈసా మాట్లాడకపోయేసరికి ఏమయ్యాడో నా కొడుకు అని బిక్కు బిక్కుమంటున్నారు. ఆ కొడుకు సంపాదించి డబ్బులు ఇంటికి పంపుతూ ఉంటే ఆ తల్లిదండ్రులు కొద్ది కొద్దిగా ఆ జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా నా కొడుకు మంచి స్థాయికి తీసుకెళ్తారు, నా కొడుకుగా ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడు, మమ్మల్ని ఈ స్థితి నుంచి మంచి భవిష్యత్తులోకి తీసుకెళ్తాడు అనుకున్న కొడుకు ఇప్పుడు కిడ్నాప్ అయ్యాడు అనే వార్తని వారు తట్టుకోలేకపోతా ఉన్నారు. ప్రాణాలతో సేఫ్గా తిరిగి రావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు, ప్రభుత్వాన్ని అర్జిస్తూ ఉన్నారు. ఎలాగైనా నా కొడుకుని తిరిగి తీసుకెళ్ళాలంటూ కూడా చెప్తా ఉన్నారు. సౌత్ ఆఫ్రికా తెలంగాణ యువకుడి కిడ్నాప్ ఇప్పుడు ప్రస్తుతానికి కలకలం రేపుతా ఉంది. ప్రవీణ్ను కిడ్నాప్ చేసింది జేఎన్ఐఎం ఉగ్రవాద గ్రూప్గా తెలుస్తూ ఉంది. ఉపాధి కోసం సౌత్ ఆఫ్రికాలోని మాలీకి వెళ్ళాడు ప్రవీణ్. సో నవంబర్ 23 నుంచి ప్రవీణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. దాదాపుగా వారం దాటిపోయింది, ఇంకా కూడా అతను ఆచూకీ దిక్కలేదు. విధులు ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ కిడ్నాప్ అయితే జరగడం జరిగింది. చాలా వరకు కూడా వేరే దేశాల్లో చూస్తూ ఉంటాం ఈ కిడ్నాపులు కానీ గన్ ఫైర్లు. అమెరికాలో గన్ ఫైర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా గన్ ఫైర్ ఈ నల్ల జాతిలో చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇండియాలో హైదరాబాద్లో డ్రగ్స్తో పట్టుబడేవారు కూడా ఈ నల్ల జాతి నైజీరియన్ వాళ్ళే ఉంటారు, ఎక్కువ నల్ల జాతిలో ఉంటారు. మరి వీళ్ళు ఎందుకు ఇలాంటి వాటికి పాల్పడుతూ ఉన్నారు? నిజానికి ఒక విధంగా చూసుకుంటే వారికి అక్కడ ఉపాధి లేదు, తిండి కూడా దొక్కదు, తిండి బట్ట కూడా కరువే వాళ్ళకి, అంతటి దయనీయ స్థితిలో ఉంటారు. సో ఇలాంటి స్థితి నుంచి కొంతమంది వారిని ఒక పావులుగా వాడుకొని ఇలాంటి డ్రగ్స్ ముఠా కోసం, కిడ్నాప్ల కోసం ఒక ప్రైవేట్ ఆర్మీ సోల్జర్ లాగా చేసుకోవడం, ఇలా కొన్ని రాజకీయవేత్తలు కానీ కొంతమంది కొన్ని ముఠాలు వీరి ఏదైతే దయనీయ స్థితి ఉందో దీన్ని ఆసరాగా చేసుకొని వీరిని అనువుగా మార్చుకొని దీన్ని వారిని ఒక ఆయుధంలో వాడుకుంటా ఉన్నారు. ఇందులో వారు ఒక బలిపశువులు అవుతా ఉన్నారు. ఇప్పటికీ ట్రేస్ చేస్తూ ఉన్నారు ప్రవీణ్ కోసం, అక్కడ గవర్నమెంట్తో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు కూడా ఎలాంటి ఆచూక లేదు. సౌత్ ఆఫ్రికాతో మాట్లాడి ప్రవీణ్ను ఎలాగైనా వెనక్కి తీసుకురావాలని వారి తల్లిదండ్రులు అయితే కేంద్ర ప్రభుత్వానికి తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రవీణ్ స్వస్థలం యాదాద్రి భువనగిరిలోని బండ సోమారంగా తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం మరి ప్రవీణ్ ఆచూకీ మరి మన ఇండియన్ ఎంబసీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇండియన్ ఎంబసీ అక్కడ ఎంబసీతో మాట్లాడుతుంది. మరి ప్రవీణ్ సేఫ్గా తిరిగి వస్తాడా లేకుంటే ఇంకేదైనా వాళ్ళు డిమాండ్ చేస్తారా అని చెప్పి ఇంకా స్పష్టత రాలేదు. ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లిదండ్రులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు నా కొడుకు తిరిగి రావాలంటూ కూడా. మరి మీ అభిప్రాయం ఏంటి? నిజంగా వారు ఏదైనా డబ్బు కోసం కిడ్నాప్ చేశారా, లేకపోతే ఆ సంస్థకు సంబంధించి ఏదైనా ప్రవీణ్ని బెదిరించడం కోసం ఆ సంస్థ చేపించిందా, లేకపోతే అక్కడ ఉన్న లోకల్ గ్యాంగ్స్ ఏమైనా ఆర్గన్స్ ఇలా కొట్టేయడం లాంటివి ఉంటాయి కదా, ఇలాంటి కిడ్నాప్ చేయడం జరుగుతుందా, ఇలా దేని విషయంలో అయి ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.